Hello everyone, I am back with new story. ఆ స్టోరీ ఏంటో చూద్దామా? First we will see some sentences, then we will switch to story. Okay, చూద్దామా? ఆ, చూడండి, పరిగెత్తుకొని వస్తున్నారు అంటాం. వాళ్ళు పరిగెత్తుకొని వస్తున్నారు. మీరు చాక్లెట్ ఇస్తే వాళ్ళు పరిగెత్తుకొని వస్తారు. సో పరిగెత్తుకుంటూ వస్తారు అనే సెంటెన్సెస్ ఇంగ్లీష్ లో ఎలా చెప్తాం? Now we will see sentences and along with story. చూద్దామా? చూడండి, if you give them chocolates, మీరు గనక వాళ్ళకి చాక్లెట్ ఇచ్చినట్లయితే they will come running. They will come running అనేది వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు అనే meaning. Next, if you call their names loudly they will come running. మీరు గనక వాళ్ళ నేమ్స్ ని లౌడ్ గా పిలిస్తే they will come running, వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు అనేది. సో they will come అంటే ఏంటి? వస్తారు, వాళ్ళు వస్తారు అనేది. కానీ ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను? ఇక్కడ వర్బుని డిస్క్రైబ్ చేస్తున్నాను. వాళ్ళు ఎలా వస్తున్నారు? పరిగెత్తుకుంటూ వస్తున్నారు. చూడండి, if there is any danger, ఎక్కడ అక్కడ ఏదైనా గనక డేంజర్ ఉన్నట్లయితే they will come running for help, వాళ్ళు హెల్ప్ చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తారు. సో ఇవి సెంటెన్సెస్. ఇప్పుడు స్టోరీలో ఈ సెంటెన్సెస్ ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఓకే, ఫర్ రన్నింగ్ అనేది చూడండి. One hot afternoon, one hot afternoon, ఒక మధ్యాహ్నం పూట, బాగా వేడిగా ఉన్న మధ్యాహ్నం సమయంలో some children were playing in the park. కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఒక మంచిగా ఎండగా ఉన్న టైంలో కొంతమంది పిల్లలు అట్లా ఆడుకుంటూ ఉన్నారు. So suddenly they heard the sound of the ice cream bell. వాళ్ళు సడన్ గా ఒక ఐస్ క్రీమ్ బెల్ విన్నారు. హియర్డ్ అంటే వినడం. So one hot afternoon some children were playing in the park. So one hot afternoon some children were playing in the park. So suddenly they heard the sound of the ice cream bell. ఒక ఐస్ క్రీమ్ బెల్ అనేది విన్నారు. So they will come running, పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమని చెప్తున్నారు అలాగా చూడండి. సెడ్ రాజు స్మైలింగ్, నవ్వుతూ ఏమని చెప్పాడు? They will come, వాళ్ళు గనక ఈ సౌండ్ ఐస్ క్రీమ్ బెల్ గనక వింటే పరిగెత్తుకుంటూ వస్తారు అన్న మీనింగ్ వస్తుంది. చూడండి, సెడ్ రాజు స్మైలింగ్, నవ్వుతూ చెప్పాడు. ఏమని చెప్పాడు? They will come running, వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు అని చెప్పాడు. So in a few seconds, కొన్ని నిమిషాల తర్వాతే all the children came running towards the ice cream. చూడండి, ఇది పాస్ట్, కేమ్ రన్నింగ్ అనేది పాస్ట్. ఇక్కడ మనం will running అనేది యూజ్ చేసాం. ఇక్కడ కేమ్ రన్నింగ్ అనేది ఇది పాస్ట్ టెన్స్, వచ్చారు. దే చూడండి, some all the children came running, అందరు పిల్లలందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎక్కడికి వచ్చారు? Towards the ice cream cart. Okay, ice cream బండి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు.
సో మళ్ళీ అగైన్ చూడండి, repeat after me. One hot afternoon some children were playing in the park. Suddenly they heard the sound of the ice cream bell. So they will come running and said Raju smiling. Okay, and in a few seconds all the children came running towards the ice cream cart. Next, they were so happy. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. They were so happy ఎందుకు? To get their favourite ice cream. So get అంటే పొందుకోవడం. సో వాళ్ళ ఫేవరెట్ ఐస్ క్రీమ్ తీసుకోవడానికి చాలా హ్యాపీగా వచ్చారు, చాలా హ్యాపీగా ఉన్నారు. They were so happy to get their favourite ice cream. Next, Raju laughed. Raju అప్పుడు నవ్వాడు. అండ్ సెడ్, రాజు నవ్వి చెప్తున్నాడు ఏమని? I told you, నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా, they will come running, వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారని నేను చెప్పాను కదా అంటున్నాడు. So when they hear that bell, వాళ్ళు ఎప్పుడైతే ఆ బెల్ వింటారో, ఐస్ క్రీమ్ బెల్ వింటారో వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారని నేను చెప్పాను కదా అని చెప్పి నవ్వి చెప్తున్నాడు ఈ మాట. సో స్టోరీ నచ్చిందా? మళ్ళీ చెప్దాం చూడండి. వన్ హాట్ ఆఫ్టర్నూన్, మంచిగా వేడిగా ఉన్న మధ్యాహ్నం సమయంలో, one hot afternoon some children were playing in the park. Park లో ఆడుకుంటూ ఉన్నారు. Suddenly they suddenly they heard the sound of the ice cream bell. So they will come running said Raju smiling. Okay, in a few seconds all the children came running towards the ice cream cart. They were so happy to get their favorite ice creams. So Raju laughed and said, I told you they will come running if they when they hear the bell, when they hear the bell, ఆ బెల్ ఎప్పుడైతే వింటారో వాళ్ళు వస్తారని నేను చెప్పానా అని చెప్పి నవ్వుతూ చెప్తున్నాడు అనమాట. సో చాలా ఈజియెస్ట్, ఓకే, చాలా easy story. Try to speak in English and try to say this story. చూడకుండా చెప్పడానికి ట్రై చేయండి. అలాగే ఈ స్టోరీ మీద కొన్ని క్వశ్చన్స్ మేక్ చేయండి, అప్పుడు ఇంకా స్టోరీ ఇంకా వస్తుంది. క్వశ్చన్స్ ఎలా మేక్ చేయాలి, how to make the questions చూడండి. One hot evening some children were playing in the park అన్నారు. సో ఇక్కడ ఏమని ఏమని చెప్పాలి? సమ్ చిల్డ్రన్ వర్ ప్లేయింగ్ అంది. ఇక్కడ ఎవరు ఆడుకుంటున్నారు అని అడగాలి. Okay, who who was playing, who was playing in the park, ఎవరు ఆడుకుంటున్నారు. Next, they hear the sound of the ice cream bell అని ఉంది ఇక్కడ. అంటే ఏంటి, వాళ్ళు sound ice cream bell sound విన్నారు అనేది. వాళ్ళు ఏమి విన్నారు? What did they listen?
ఏమి విన్నారు? What did they listen? Did they listen ice cream bell? Did they listen ice cream bell? Ice cream bell విన్నారా? Okay, next they will come running. వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక్కడ will they come running? వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారా అన్నాడు. సో ఇక్కడ వరకు నేను మేక్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మిగిలిన క్వశ్చన్స్ మీరు మేక్ చేసి కామెంట్ బాక్స్ లో రాయండి. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Have a nice day. Keep watching. Thank you so much.